Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం గుమగుమలాడే అమ్మమ్మల కాలం నాటి పిండి చారు ఎలా చేయాలో చూద్దామండి. ఇలా పిండి చారు వేసుకొని వేడి వేడి అన్నంలో పక్కకి ఒక ఆమ్లెట్ కానీ ఉడకబెట్టిన గుడ్డు కానీ దేంతో తిన్నా అసలు వేరే కర్రీసే అవసరం లేదు మనకి. ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా శనగపిండిని ఒక చూపించిన విధంగా కలిపి పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఒక two to three tablespoons oil వేసి అందులో జీలకర్ర ఆవాలు వేసి అవి చిటపటమనగానే ఇప్పుడు ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్గా కొద్దిగా గోల్డెన్, అంత గోల్డెన్ అవసరం లేదండి, కానీ లైట్గా వచ్చేస వచ్చాక అందులో పచ్చికాయలు, కొత్తిమీర, పుదీనా, కలమాకు అన్నీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ టమాటోస్ కూడా అందులోనే వేసేసేయాలి. టమాటోస్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, తగినంత ఉప్పు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం. కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం చింతపండు పులుసు పోస్తాం కాబట్టి. మీ రుచికి సరిపోయినంత వేసుకోండి. ఇవన్నీ వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఆ టమాటో ఆనియన్ మొత్తం కొద్దిగా ఉడికిన ఉడికేటట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు టమాటోస్ ఆనియన్స్ మగ్గిపోయాయి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం అందులో చింతపండు రసం వేసుకోవాలి. ఆ చింతపండు రసం అంతా మనకి చారు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. అదంతా బాగా మరిగిన తర్వాత అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఇది ఈ చారు ఈ చారు శనగపిండి వద్దనుకునే వాళ్ళు జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సేమ్ ప్రాసెసే. ఇప్పుడు మనము ఎసరు మసిలింది కదా, ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా అంతా థిక్గా అవుతుంది. మనము వాటర్ కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, వేసి కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పిండి చారు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళందరూ పూర్వకాలంలో ఇదే చేసుకునేవారు. మనం ఇందులో ఇంకా మునక్కాడలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంకా మటన్ మటన్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. రెసిపీ ఒకసారి పెడతాను ఫ్రెండ్స్, మటన్తో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you thank you for watching. First time నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.